ఉమ్మడి కర్నూలు జిల్లాలో భాగంగా డీసీఎంఎస్ వర్క్షాప్లో భాగంగా ఈరోజు డీసీఎంఎస్ చైర్మన్ అయినటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారి అధ్యక్షతన కర్నూలు పట్టణంలో ఈరోజు డీసీఎంఎస్ వర్క్షాప్ను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్క్షాప్లో మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇదివరకే ప్రొక్యూర్మెంట్ జరుగుతున్నటువంటి కందులు, జొన్నలు ఇవి మాత్రమే కాకుండా కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కొర్రలు, సజ్జలు, ఇంకా ఏమైనా కూడా అరికెలు, ఇటువంటి పంటలు పండితే కూడా వాటిని కూడా ప్రొక్యూర్మెంట్ చేసి గవర్నమెంట్ పంపాలా మార్కెట్ ద్వారా అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అంతేకాక ఈ సహకార సంస్థను బలోపేతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుండి అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము ఈ సంస్థ బలోపేతానికి ఖచ్చితంగా పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక ఈ సహకార సంస్థ అనేది, డీసీఎంఎస్ సంస్థ అనేది చాలా గొప్పది. ఎందుకంటే రైతులకు అటు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉన్నటువంటి సంస్థ ఇది. కాబట్టి ఈ సంస్థ ద్వారా, ఎందుకంటే రైతులు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడి కొంచెం ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళ కాంచి ఆ పంటల్ని ప్రొక్యూర్మెంట్ చేయాలంటే ఈ సంస్థకే సాధ్యము. కాబట్టి ఈ సంస్థ ద్వారా అన్నింటినీ సేకరించి ఖచ్చితంగా వాళ్ళకి కనీస మద్దతు ధర కూడా ప్రకటించేటట్లు చేసి రైతులకు పక్షపాతిగా అనిపించుకోవడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా రైతులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డీసీ సహకార సంస్థల ద్వారానే ఖచ్చితంగా ఈ పంటలన్నింటినీ సేకరించి మార్కెట్ ద్వారా వాళ్ళకు ఖచ్చితమైన ధరలకు వాళ్ళకు కేటాయించి ఈ సంస్థను ఖచ్చితంగా అభివృద్ధి పథాన్ని నడపడానికి మా వంతు సహకారం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.